Hey winners, water మన మాటలు వింటుంది అంటే మీరు నమ్ముతారా? వాటర్ మనం ఎలా ఫీల్ అవుతున్నాము, మనం ఏం మాట్లాడుతున్నాము ఎప్పుడు వింటూ ఉంటుంది అంటే మీరు నమ్ముతారా? Is it really true? Water ఎలా వింటుంది? వాటర్కి చెవులున్నాయా అని అనిపిస్తూ ఉంటుంది. But let me prove you today. Friends, ఈ ప్రపంచంలో ఉన్నదంతా కూడా ఎనర్జీయే. ప్రతి దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మరి ఆ ఫ్రీక్వెన్సీ ఎలా మనం చేంజ్ చేయొచ్చు? Through our thoughts, through our words, through our feelings. ఎప్పుడైతే మన థాట్స్, వర్డ్స్, ఫీలింగ్స్ ఎప్పుడైతే చేంజ్ అవుతాయి అప్పుడు ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎనర్జీ చేంజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక పర్సన్ ఎప్పుడు యాంగర్లో ఉంటాడు, కోపంగా ఉంటాడు, టెన్షన్లో ఉంటాడు, ఫ్రస్ట్రేషన్లో ఉంటాడు, ఫియర్లో ఉంటాడు, భయంతో ఉంటాడు, గిల్టీగా ఉంటాడు. ఇవన్నీ ఏంటి? Lower vibrations. ఈ లోవర్ వైబ్రేషన్లో ఎక్కువగా ఏం అట్రాక్ట్ చేసుకుంటాడు? Disease, challenges, health problems, money problems. But ఎప్పుడైతే మన వైబ్రేషన్ చేంజ్ అవుతాయి, we will move from lower vibrations to higher vibrations. Happy, joy, love, purpose, connection, bless, gratitude. ఎప్పుడైతే హయ్యర్ వైబ్రేషన్లోకి వెళ్తామో ఇమ్మీడియట్లీ థింగ్స్ స్టార్ట్ చేంజింగ్. మరి దీన్ని ప్రూవ్ చేశాడు ఒక scientist, doctor Masaru Emoto. So doctor Masaru Emoto the scientist జాపాన్లో ఒక లేక్ దగ్గరికి వెళ్ళాడు, ఫ్యూజివారా లేక్. ఈ లేక్లో వాటర్ని తీసుకున్నాడు. ఈ వాటర్ని తీసుకొని ఆ వాటర్కి ప్రేయర్ చేశాడు. సో వాటర్ ప్రేయర్కి ముందు, ప్రేయర్ తర్వాత ఎలా చేంజెస్ జరిగాయని తన మైక్రోస్కోప్లో ఎక్స్పెరిమెంట్ చేసి చూశాడు. ఎప్పుడైతే చూశాడో the results were shocking. So ఏదైతే ప్రేయర్కి ముందు అగ్లీ స్ట్రక్చర్గా కనబడిందో ప్రేయర్ తర్వాత అదే బ్యూటిఫుల్ స్ట్రక్చర్గా క్రియేట్ అయింది. అంటే చూడండి, మన వర్డ్స్ యొక్క వైబ్రేషన్, మన యొక్క మాటల యొక్క వైబ్రేషన్ ఎంత పవర్ఫుల్గా ఉంటుందో. You can see this on the screen. ఇక్కడ బ్యూటిఫుల్ స్ట్రక్చర్స్ ఎక్కడ కనబడుతున్నాయి? వాటర్కి ఎప్పుడైతే చాంటింగ్ ద్వారా, వాటర్కి ఎప్పుడైతే వర్డ్స్ చెప్పాడు, you are angel, I love you, thank you, wisdom, you know ఎప్పుడైతే పాజిటివ్ వర్డ్స్ చెప్పాడు అప్పుడు వాటర్ యొక్క స్ట్రక్చర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. Now the same water when they said negative, ఎప్పుడైతే నెగిటివ్ వర్డ్స్ చెప్పాడు, you are evil, you are good for nothing, I hate you. So వాటర్కి ఎప్పుడైతే నెగిటివ్ వర్డ్స్ చెప్పారో వాటర్ యొక్క స్ట్రక్చర్ ఎంత అగ్లీగా క్రియేట్ అయిందో చూడండి. అంటే వాటర్ దగ్గర కూడా ఒక కాన్షియస్నెస్ ఉంది. Everything is energy, everything is consciousness. So me thoughts, feelings, emotions ఎలా ఉన్నాయి అనే ఒక ఫ్రీక్వెన్సీ ఎలాగైతే మీరు క్రియేట్ చేస్తున్నారో ఆ ఫ్రీక్వెన్సీ ఎఫెక్ట్ చేస్తుంది. అది దేన్ని ఎఫెక్ట్ చేస్తుంది? It affects things, it affects everything in our life. మన హెల్త్ ఏరియా అవ్వచ్చు, రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, ప్రతి ఏరియాని కూడా అది ఎఫెక్ట్ చేస్తుంది. మరి మన లైఫ్ని చేంజ్ చేయాలంటే ఫస్ట్ మన థాట్స్ని, మన వర్డ్స్ని, మన ఎమోషన్స్ని, మన ఫీలింగ్స్ని చేంజ్ చేయాలి. ఎందుకంటే మన బాడీలో seventy percent is water. So every time you're feeling sad, guilty, shameful, angry, fearful, బాధగా ఉంటారు, భయంగా ఉన్నారు, యాంగ్రీగా, కోపంగా ఉన్నారు, ఇదంతా కూడా మీ వాటర్ తీసుకుంటూ ఉంటుంది. And it is changing your D N A structure.
డిఎన్ఏ కూడా దానికి తగ్గట్టు you know అలా వీక్గా అవుతుంది. And then people get the disease. చూడండి my dear friends, మన డిఎన్ఏ అనేది it is like on off buttons. అక్కడ చాలా బటన్స్ ఉన్నాయి. మనం ఏ ఎమోషన్స్ ఉంటే అది ఆన్ అవుతుంది. సో అది ఆన్ అయినప్పుడు ఆ ప్రోటీన్ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ ప్రోటీన్ ప్రొడ్యూస్ అయినప్పుడు ఆ పర్టికులర్ కెమికల్ అనేది క్రియేట్ అవుతుంది. సో కొంతమందిలో డయాబెటీస్ రావడము లేదా you know arthritis ఉండడము, ఇదంతా కూడా ప్రోటీన్ డెఫిషియన్సీ. బట్ ఆ ప్రోటీన్ ఎందుకు క్రియేట్ అవ్వట్లేదు? డిఎన్ఏలో ప్రాబ్లం ఉంది. మరి డిఎన్ఏ ఎందుకు ఆన్ అవ్వట్లేదు? రైట్ ప్రోటీన్స్ ఎందుకు ప్రొడ్యూస్ అవ్వట్లేదు? ఎందుకంటే because of the emotions, negativity, anger, fear. ఎప్పుడైతే ఇక్కడ నుంచి మనం బయటకు వస్తామో మనం ఫిజికల్గా హీల్ అవుతాం. అట్ the same time మనం అనుకున్న మటీరియల్ లైఫ్ని కూడా మనం పొందగలం, రైట్? మరి మీరు మీరు మీ ఈ రోజు నుంచి వాటర్ ఏదైతే తాగుతారో ఆ వాటర్ని ఒక మ్యాజిక్ వాటర్ బాటిల్ అని పేరు పెట్టండి. ఆ వాటర్కి thank you చెప్పండి, I love you చెప్పండి, and drink the water as if you are already happy, healthy, loving. ఎందుకంటే వర్డ్స్ చెప్తుంటారు I love you, I'm happy, I'm thankful, but లోపల గ్రాట్యూడ్ ఫీల్ అవ్వట్లేదు, థ్యాంక్ఫుల్నెస్ ఫీల్ అవ్వట్లేదు, లవ్ని ఫీల్ అవ్వట్లేదు. మరి వస్తుందా? You are not connected. Yes, so connect with your vibrations and see. అందుకని చూడండి, మనం టెంపుల్స్లోకి వెళ్తాం, గుళ్ళోకి వెళ్తాం. సో అప్పుడు ప్రసాదం, తీర్థం మనకేం పెడతారు? Yes, the water and the food. ఎందుకంటే ఫుడ్ దగ్గర కూడా మెమరీ ఉంది, వాటర్ దగ్గర కూడా మెమరీ ఉంది. సో ఫుడ్ వండేటప్పుడు కూడా మదర్, ఎవరైతే మదర్స్ వండుతున్నారో, right? So please just bless the food. Thank you so much for giving healthy food, thank you so much for keeping my family healthy అని ఒక ఇంటెన్షన్ క్రియేట్ చేయండి. And then cook the food and see the taste of the food changes. And ఆ ఫుడ్ తిన్న తర్వాత పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. మరి ఈ రోజు నుంచి ఈ మ్యాజిక్ని స్టార్ట్ చేస్తారా? Do this magic. Thank you so much. And please, Sunday రోజు we're having a master class from morning eight to twelve. So this Sunday I want everybody, ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి, learn this magical tools and transform your life. Thank you so much. Jai Hind, Jai Bharat. Please కింద టైప్ చేయండి, I will use magical words. ఈ రోజు నుంచి నేను మ్యాజికల్ వర్డ్స్ యూజ్ చేస్తానని కమిట్మెంట్ తీసుకోండి and use those magical words to change your life. Thank you so much.